ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా సింగరేణి లేడీస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో గోరింటాకు మహోత్సవాన్ని మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సేవా అధ్యక్షురాలు సవితా మనోహర్ హాజరై మహిళలతో కలిసి గోరింటాకు చెట్టుకు పూజలు చేపట్టారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా మహిళలతో కలిసి అరచేతిలో గోరింటాకు పెట్టుకున్నారు. అదేవిధంగా తమ కుటుంబాలను చల్లగా చూడాలంటూ ఆ దేవుని ప్రార్థించారు.
ఈరోజు మనము లేడీస్ క్లబ్లో ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు పోటీని నిర్వహించుకున్నాము. అందరూ చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఎంతో చక్కగా ఆకులతో డిజైన్ చేశారు. గోరింటాకు ఆషాఢం అనగానే ప్రత్యేకము కనుక ఆడవాళ్ళకి ఆషాఢ మాసం అనగానే ముందు గోరింటాకు గుర్తుకొస్తుంది. గోరింటాకు పెట్టుకుంటే మనకు ఆరోగ్యరీత్యా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఆకు పెడితే మన శరీరంలో వేడి తగ్గిస్తుంది, ఆరోగ్యరీత్యా ఎంతో మంచిగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు పార్టిసిపేట్ చేసిన అందరికీ నా అభినందనలు. ఈ విజేతలైన వారికి కూడా నా అభినందనలు. పార్టిసిపేట్ చేసిన అందరినీ చాలా ఒకసారి మీరు అందరు అభినందించాల్సిందిగా కోరుచున్నాను. క్లాప్స్.